Hi friends, welcome back to Sharma vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో మను అయితే ఊరు వదిలి వెళ్ళిపోవడానికి తన బట్టలన్నీ సర్దేసుకుంటూ ఉంటాడు. ఇక ఓల్డ్ ఏమైందిరా చెప్పమంటే చెప్పవు, ఎందుకు ఇలా చేస్తున్నావు, అనుపమ ఏమన్నా అందా నిన్ను అని అంటే, ఎవరు ఏమన్నా నేనేమి పట్టించుకోను, అయినా అసలు ఎందుకు నేను ఇక్కడ ఉండడం వేస్ట్ కదా, నా వాళ్ళు ఎవరున్నారు, నేను ఎందుకు ఉండాలి ఇక్కడ, నేను ఇక్కడ ఉండి అందరినీ బాధ పెట్టడం తప్పితే ఇంకేం లేదు, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక ఓల్డీకి చాలా కంగారుగా ఉంది, ఎందుకు నాన్న అంత నిర్ణయం తీసుకున్నావు, ఇక్కడ నువ్వు ఇక్కడ లేకపోతే నేను ఉండగలనా చెప్పు, నువ్వు లేకుండా ఉండు నాన్న, ఎందుకు ఇలా అనుపమ ఏమన్నా అందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కానీ సమాధానం చెప్పకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా బట్టలన్నీ సర్దేసుకుంటాడు. ఎందుకంటే అంతకు ముందే ఇక ఇక అనుపమ వచ్చేసి నువ్వు ఎందుకు వచ్చావురా ఇక్కడికి, నువ్వు నన్ను వేధించడానికి వచ్చావు కదా అని చెప్పేసి నేను దగ్గరగా వెళ్ళి కాలర్ పట్టుకునేసరికి ఇక మహేంద్ర ఒక్కసారిగా వచ్చి మను కాలర్ వదిలు అనుపమ అని చెప్పేసి, ఎందుకు వాడిని అట్లా అట్లా అంటావు మనుని, తప్పు నీ దగ్గర ఉంచుకొని తనేం చేశాడు, నువ్వే కదా సమాధానం చెప్పకుండా దూరంగా పారిపోవాలని చూస్తున్నావు అని అంటే, ఆవిడనేమనొద్దు సార్ మీరు, నేనే కదా ఇక్కడ ఉంటే ఆవిడకి ప్రాబ్లంగా ఉంది, నేనే వెళ్ళిపోతాను అనేసి ఇక ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక అనుపమ అని రా వెళదాం అనుపమ అని చెప్పేసి అంటే నేను రానంటే రాననేది. ఇక అందుట్లో ఇక మన వసుధార ఇక మహేంద్ర ఇద్దరు కూడా అయితే ఇంటికైతే వచ్చేస్తూ ఉంటారు. ఇక అనుపమను కూడా తీసుకొస్తారు బలవంతాన్ని అయితే, మీ మెడిసిన్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి, రావాలి మేడం మీరు అని చెప్పేసి. ఇక్కడైతే ఓల్డ్ వెంటనే అనుపమకు ఫోన్ చేసి, అనుపమ నువ్వు మనుని ఏమన్నావు, వాడు వెళ్ళిపోతాడంట అని చెప్పేసి ఇక అన్ని సర్దేసుకొని వెళ్ళిపోతున్నాడు. వాడు ఇన్నేళ్ల తర్వాత తిరిగి వచ్చాడు, వాడు ఇప్పుడు వెళ్ళిపోతే ఎట్లా, ఉన్నది ఆధారం నీకు వాడు అక్కడే కదా అని చెప్పేసి, ఎందుకు అలా చేస్తున్నావు, నిన్నేం అడిగాడు, విసిగించాడు, అసలు తను ఏమన్నా నోరు తెరిస్తే సమాధానం చెప్పేంతగా నువ్వేమన్నా చెప్పావా, ఎవరో ఏదో అన్నారు, ఏదో జరిగింది, దానికి ఇదంతానా అని చెప్పేసి అంటే నేనేమనలేదు అని చెప్పేసి అంటూ ఇంకా ఫోన్ అయితే కట్ చేసేస్తుంది. ఇక దాంతో ఏమైంది ఏమైంది అనేసి మహేంద్ర ఇక వస్తారా అడగంగానే మను వెళ్ళిపోతున్నాడంట అందుకని చెప్పి ఓల్డ్ ఫోన్ చేస్తుంది అనగానే ఇక వెంటనే వస్తారా మావయ్యతో చెప్తుంది మహేంద్రతో, మావయ్య గారు నేను వెళ్ళి వెంటనే మను గారిని ఆపుతాను, ఆయన లేకపోతే ఎట్లా అంటే, తను లేకపోతే ఏమవుతుంది, ఇదివరకు కాలేజ్ రన్ అవ్వలేదా, తను లేకపోతే ఇప్పుడు కాలేజ్ ఏమైనా ఆగిపోతుందా, నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి మహేంద్ర ఉన్నారు, ఇంకా మీ ఫణీంద్ర అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు కదా మహేంద్ర, ఇప్పుడు తను వెళ్ళిపోతే ఏంటంటే అంటే తను వెళ్ళాలని ఎందుకు కోరుకుంటున్నావు నువ్వు, నాకు అర్థం కాదు అని చెప్పేసి ఇక వీళ్ళు వార్తను ఆడుకుంటా ఉంటే ఇక వస్తారా పరుగు పరుగున అయితే వెళ్తుంది. అప్పుడు బయలుదేరి బ్రీఫ్ కేసులు అన్ని తీసుకొని బయటకు వస్తూ ఉంటే ఇక వస్తారా అయితే అడ్డంగా నిలబడుతుంది. ఎక్కడికి వెళ్తున్నారు మనుగారు అని అంటే, మేడం నేను వెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఉండి నేను అందరిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను ఏదో అనుకుంటాను అక్కడ ఏదేదో జరుగుతుంది, నేను వెళ్తాను అని అనేసి ఇక మను అయితే అనేసరికి, అలా కాదు మను గారు, నా మాట ఒకసారి వినండి, మీ మధ్య ఉన్న పర్సనల్స్ వల్ల కాలేజీని ఇప్పుడు వదిలేసి వెళ్తారా, రిషి సార్ కూడా లేరు, ఇప్పుడు నాకు ఇప్పుడిప్పుడే కొంచెం మీరు కొంచెం సపోర్టివ్గా ఉంటున్నారు, ఇలాంటి టైంలో మీరు కూడా వెళ్తే రిషి సార్ని మనం వెతికి పట్టుకోవాలి కదా, నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరున్నారు, మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. వస్తారా అయినా సరే వెంటనమాట, అడ్డు లేకుండా మేడం ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఎవరి సమస్యలు వాళ్ళే పరిష్కరించుకోవాలి, నా సమస్యను ఎవరు పరిష్కరిస్తున్నారు, నేను ఎవరు పరిష్కరించట్లేదు కదా అని చెప్పేసి ఇక కారు ఎక్కి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక అప్పటికే ఏం జరిగిందంటే ఇక మహేంద్ర ఒప్పించేసి మహేంద్ర అంటాడనమాట అనుపమతో, నువ్వు కానీ మనుని పంపిస్తే నీతో ఇంకెప్పటికీ మాట్లాడను, ఎందుకు ఇలా చేస్తున్నావు, మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే, నువ్వు మనుని ఆపాలి అని అనగానే ఇక బయలుదేరి వెళ్ళిపోయి ఇక విమానం ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి ఇక అక్కడికి వెళ్ళంగానే వెంటనే కాల్ అయితే వస్తుంది. ఇక ఎవరిదా అని చెప్పేసి చూస్తే అనుపమది. చెప్పండి అన్నట్లుగా అయితే ఎక్కడికి వెళ్తున్నావురా అనేసి అంటే వెళ్ళిపోతున్నాను, మీరే అన్నారుగా ఎందుకు వచ్చావు ఎందుకు వచ్చావు అని, అందుకని వెళ్ళిపోతున్నాను, నా వల్ల ఇబ్బందిగా అనిపిస్తుంది కదా అందుకని నేనే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఇక అంతేనా వదిలేసి వెళ్ళిపోతావా, ఒక మాట అంటే పడవా అని చెప్పేసి కొడుకు అని అనే హక్కు కూడా లేదా, ఎంతో మంది ఎన్నెన్నో క్వశ్చన్స్ మాటలు అంటున్నారు, ఆ మాటలన్నిటికీ సమాధానం చెప్పలేకే కదా నిన్ను తిట్టింది, దానికే వెళ్ళిపోతావా, ఈ అమ్మను వదిలేసి వెళ్ళిపోతావా, అమ్మ అని పిలవ్వా అని చెప్పేసి ఇక అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఈ అమ్మని చెప్తున్నాను ఆగమంటే ఆగవా అని చెప్పేసి ఇక వెళ్ళిపోతున్న మనుని ఆపేస్తుంది అనమాట. ఇక అలా ఆపేసి వెంటనే పరిగెత్తుకుంటా మను ఇక అనుపమ దగ్గరకు వచ్చేసి అమ్మ అనేసి పిలుస్తాడు. ఇక అప్పటి నుంచి వాళ్ళ మధ్య ఉన్న ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వకపోయినా జస్ట్ వాళ్ళ మనస్పర్ధలన్నీ కొంచెం అయితే తగ్గి ఒకటైనట్లుగా అంటాడనమాట. ఇక అమ్మ అని పిలవచ్చు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక రాబోయే కథలో అయితే ఈ విధంగా అయితే సాగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం.